అదే మనం చెప్తారు, వారికి మనం కలుస్తుంది కానీ మనం మళ్ళీ మన గొంతు ఎక్కువ.
ఇప్పుడు మూడైనాయా?
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో ఈ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము ఉదయకాలం ప్రారంభము. యాభై తొమ్మిదవ రో యాభై తొమ్మిదవ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము ఇరవై రెండవ రోజు ఉదయకాలం ప్రారంభం. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాద గాయత్రి మంత్రం యొక్క శక్తి అజరామరం. ఈ గాయత్రిని ఉపాసిస్తూ ఆహుతి వేసినప్పుడు సమస్త మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యంతో పాటుగా అనేక విఘ్నములు, అనేక ఆటంకములు వస్తున్నా కూడా తనంతట తాను తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మానవ ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మానవ ప్రయత్నంలో ఈ గాయత్రి మహామంత్రం యొక్క శక్తి, ఆ సహస్ర గాయత్రి యొక్క శక్తి చక్కగా అందరిలో, అందరి ఆలోచనలో ఆవిర్భమవుతుంది. కాబట్టి గాయత్రి మంత్రం ఎందుకు చదవడం వల్ల ఏంటంటే మనసులో ఎటువంటి ఆలోచనలు రావాలని భగవంతుని కోరుతున్నాము, అటువంటి ఆలోచనలకు ప్రయత్నం చేస్తాడు మానవుడు. ఎందుకంటే నా ఈ నిమిషంలో నాకు వేరే ఆలోచన వస్తుంది, నాకు రాకూడదు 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 అనుకుంటే ఇది రావాలి ఇది రావాలి అని ఏ విధంగా భావన చేస్తాడో అప్పుడు అతని యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యాభై తొమ్మిదవ సహా ఇరవై రెండవ రోజు ఉదయకాల సా గాయత్రి విశ్వశాంతి మహాయాగము ప్రారంభం.
రవండి.
ఆ అత్తమ్మ, ఇది నర్సాపూర్ చౌరస్తా తీసుకోవాలా టికెట్, లేదంటే సిద్దిపేట బస్ స్టాప్కేనా?
సిద్దిపేట బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్,
సిద్దిపేట బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ కాడ దిగండి. దిగి ఆటోకి వస్తే వస్తుంది.
ఆటోలో రావాలి ఇటుగా.
ఆటోలు రావాలి.
ఆటోలు రావాలి.
ఓకే,
వస్తుందా స్రవంతి? వస్తుందా?
సరే సరే.
ఆటోలో ఆటోలో ఎక్కి నేషనల్ మార్ట్ అని చెప్పి
నర్సాపూర్ చౌరస్తా నేషనల్ మార్ట్.
నేషనల్ మార్ట్ పక్కనే ఇక
సరే, అది గుడియా ఏంటి అది?
గోడనే పక్క అంతే.
నేషనల్ మార్ట్ అని చెప్తే అయిపోయా.
పక్కనే గోశాల ఉంది. బయట బయట బోర్డు ఉంటుంది పక్కనే.
సరే సరే.
సరే నాన్న,
ఓం
మీకు అర్థం కాకపోతే ఫోన్ చేయి.
ఓం. ఇప్పుడు ప్రారంభించి లెక్క పెట్టండి
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
అమ్మ, ప్రారంభించండి. శుభోదయం అనుకోవద్దు,
ఇదం సవిత్రే ఇదం నమః.
అది కనబడకుండా పెట్టండి. ఎందుకు వస్తారా? రండి.
భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఒక ఇటు ఒకరు అటు ఒకరు అటు దిక్కు ఉండండి. ఒకరు అటు ఉండండి, ఒకరు అట్లా అట్లా అటు దిక్కు ఉండండి.
కూర్చుంటావా అమ్మ?
కూర్చుందామని చూసిన.
ఇదం సవిత్రే ఇదం నమః.
మంత్రం మంచి గంట పదంగా ఉండాలి.
ఓం
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
తత్సవితుర్వరేణ్యం భర్గో
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం నమః.
ఓం చెప్పండి.
లెక్క పెట్టుకోండి ఇరవై ఏడు.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
మీరు ఎవరైనా చెప్తారా ఇంకా?
ఇదం నమః.